Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడూ మీకు అన్నం కూర అవే కాకుండా స్నాక్స్ కూడా చూపిద్దామని చెప్పి ఈరోజు సర్వపిండి అయితే చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తున్నాను అంటే, మామూలు సొరకాయ తురిమేసి దాంతో చేస్తారు కదా సర్వపిండి. నేను ఫస్ట్ టైం చేయడం, ఎప్పుడూ చేయలేదు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఉట్టి వరిపిండితో ట్రై చేస్తున్నాను. అందుకని టీ కప్పుతో ఒక 2 కప్పులు వేసాను. 2 కప్పులు వేసి చేస్తున్నాను. ఇదే కదా ఫస్ట్ టైము, ఒకవేళ సక్సెస్ అయితే అప్పుడు సొరకాయతో చేస్తా. ఫస్ట్ అయితే 2 కప్స్ వరిపిండి వేసుకున్నాను. దాంట్లో కొంచెం కారం, ఒక 2 స్పూన్లు నువ్వులు, దాంట్లో సరిపడినంత సాల్టు వేసుకున్నాను. పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక 2 స్పూన్లు పల్లీలు అయితే వేసాను. పల్లీలు వేసేసి దాంట్లో కొంచెం కరివేపాకు కూడా ఒక 4-5 రెబ్బలు కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి వేసాను. కొద్దిగా వాటర్ అయితే వేసేసి కలుపుతున్నాను. కలిపేసి ముద్ద చేసేసి కొంతసేపు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి సర్వపిండి అయితే చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఎలా చేయాలి అసలు సర్వపిండి అంటే ఇదేనా? నాకు తెలిసిన స్టైల్ అయితే ఇదే, ఇలాగే చేస్తున్నాను. అంటే సొరకాయ గుజ్జు తీసి వేస్తారు, నేనైతే ఉట్టు వరిపిండితోనే చేస్తున్నాను. ఇందులో సొరకాయ గుజ్జు వేసుకుని వాటర్ వేయక్కర్లేదు. సొరకాయ గుజ్జు అయితే అదే లిక్విడ్గా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఈ సర్వపిండి అయితే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. మా హస్బెండ్ అయితే చాలా బాగుందిరా అని అన్నారు. ఈసారి అయితే సొరకాయతో చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ టైం చేశాను నేను. టీవీలో చూడడమే కానీ నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. వాళ్ళు చేస్తుంటే చెయ్యాలి తినాలి అనిపిస్తుంది. అందుకని ఒకసారి అయితే ఎప్పుడూ అన్నం కూరలే కాకుండా స్నాక్స్ కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి స్నాక్ ఇది చేశాను. ఎలా ఉంది? ఇలాగే చెయ్యాలా ఇంకా ఏమన్నా చెయ్యాలా నాకు అయితే ఇదైతే అయిపోయాక ఇలా ఉంది. ఎలా ఉంది? ఇలాంటి 2 వచ్చినాయి అన్నమాట.